అనగనగా ఓ అడవి పక్క పల్లెలో కాకి ఒకటి ఉండేది. అది అక్కడి మిగతా కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగొచ్చేది. ఒకసారి అడవిలోని కొలనులో హంసని చూసి, తెల్లగా ఎంత అందంగా ఉందో హంస, దీనంత సంతోషంగా మరే పక్షి ఉండదు, నేను ఉన్నానెందుకు అనుకునేది. ఒకసారి హంస దగ్గర ఆ మాటే అంది. నేను అలానే అనుకుని గర్వపడేదాన్ని. కానీ చిలుకలు చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. ఎరుపు ఆకుపచ్చ రంగులో ఎంత బాగుంటుందో కదా చిలుక అంది హంస. అప్పుడు కాకి చిలుక దగ్గరకు వెళ్ళి హంస అన్న మాటల్ని చెప్పింది. అవును, హంస చెప్పినట్లు నా రంగుల్ని చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ నెమలిని చూశాక అందమంటే దానిదే అనిపించింది. నాకు రెండు రంగులే ఉన్నాయి, దానికి ఎన్ని రంగులో అంది చిలుక కాస్త అసూయగా. వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది కాకి. అడవి మొత్తం తిరిగింది, కానీ కాకికొక్క నెమలి కూడా కనపడలేదు. అప్పుడు దగ్గరి ఊర్లోని జంతు ప్రదర్శనశాలలో నెమలిని చూసింది. దాని వద్దకెళ్ళి పక్షులన్నింటిలో అందమంటే నీదే, మనుషులకి నువ్వంటే ఎంతో ఇష్టం అంటూ పొగడ్తలతో ముంచెత్తింది. ఆ మాటలు విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి, నా అందం వలనే నేను బందీ అయ్యాను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్లకు భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది. చివరికి వాళ్ళ చేతికి చిక్కి ఈ జంతు ప్రదర్శనశాలలో పడ్డాను. ఇక్కడికి వచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు కదా అనిపిస్తోంది. ఇక్కడ దాదాపుగా అన్ని పక్షుల్ని బందీలుగా పెట్టారు, ఒక్కవి కాకులు తప్ప. నేనే కాకిలై ఉంటే నీలాగా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంది నెమలి. ఆ మాటలు విన్న కాకి అప్పటి నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది. మరి ఈ కథ నుండి మనం ఏం నేర్చుకున్నాము? మనుషులు కూడా అవతలి వారితో పోల్చుకోకుండా ఉంటే వారి జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది.